ఓం sai ram. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి నాపై వ్యతిరేక ఆలోచనలు వద్దు, నేను చెప్పే ఈ మాటలు శ్రద్ధగా పూర్తిగా చివరి వరకు విను అని మనకు బాబాగారు అయితే ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారు అని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, నీకు ఈ మాసమందు నీకు రావాల్సిన ధనం ఇంకా నీ చేతికి అందలేదు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చేయాలో అని ఆందోళన ఎక్కువై ఇబ్బంది పడుతున్నావు కదా. నీకు ఎంతో అత్యవసరమై ఇంతగా ఆలోచిస్తున్నావు. పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు. నువ్వు ఏమీ ఆందోళన చెందకు. నీకు సమయానికి ధనం అందచేసే బాధ్యత నాది కదా. అలా కాకుండా నాపై వ్యతిరేక ఆలోచనలు చేసి బాబా నాకు ఏం చేయడం లేదని నువ్వు అలా అనుకుంటే ఎలా చెప్పు? నువ్వు నాకు ఏ పనినైతే అప్పగించావో ఆ పని నేను పూర్తిగా చేసే వరకు, నీ బాధలన్నీ తొలగిపోయే వరకు నేను నీతోనే ఉంటాను. ఎప్పటికీ కూడా నీ వెన్నంటే ఉండి నీకు నేను సహాయం చేస్తూనే ఉంటాను. ఈరోజు సాయంత్రం కల్లా నువ్వు అనుకున్న పనులకు కావలసిన ధనం నీ చేతికి అయితే అందుతుంది. అదంతా కూడా నీ సొమ్మే. ఆ సొమ్ముతో నువ్వు ఏవైతే నిర్వహించాలనుకుంటున్నావో ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించగలుగుతావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైన అవసరాలు కూడా తీర్చగలుగుతావు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆటంకాల వల్ల నీ సొమ్మైనా సరే నిన్ను చేరడానికి సమయం పడుతుంది. అటువంటి సమయంలో మనకి అనుకోని అవసరాలు వస్తే కనుక అవి గట్టు ఎక్కడానికి ఎలా అనే ఆందోళన రావడం సహజమే. నువ్వేమీ కంగారు పడకు. ఈరోజు లేదా రేపు సాయంత్రంలోపు ఖచ్చితంగా నీకు రావలసిన ధనం, అందవలసిన ధనం అంతా నీకు అందుతుంది. దానివల్ల నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు ఎటువంటి ఆటంకం లేకుండా నెరవేర్చగలుగుతావు. నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు రానివ్వకుండా, నాపై వ్యతిరేకతను చూపివ్వకుండా ప్రశాంతంగా ఉండు. నీకు అంతా మంచే జరగాలని, నువ్వు కోరుకున్నట్లు నువ్వు చేయాలనుకున్న కార్యక్రమాలన్నీ చేయాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను. అనవసరపు పరుగులు పెట్టకు. ఇలా చేయి, లాభాల బాట పడతావు. నీలో ఒక ఉత్తమ లక్షణం కూడా ఉంది. చిన్నగా మొదలుపెట్టు, స్థిమితంగా ఉండు. అత్యుత్తమ స్థాయికి నువ్వు ఖచ్చితంగా వెళ్తావు. అనవసరమైన ఆలోచనలు చేస్తూ కాలయాపన చేస్తున్నావు ఎందుకు?
నువ్వు ఏది చేయాలనుకుంటున్నావో దాని మీద దృష్టి పెట్టు. నీలో ఉన్న పెద్ద లోపం నీకంటూ ఒక సొంత ఆలోచన లేకపోవడం వలన నీవు చేస్తున్న పని బాగానే ఉన్నా సరే ఎదుటివారు ఎవరైనా వారి వృత్తులు వారికి తెలిసిన పనిలో వారు మంచి స్థాయికి వెళ్ళారు అంటే నువ్వు కూడా వారి వెనకే పరుగులు తీస్తున్నావు. ఇక్కడ నువ్వు ఒక విషయం గుర్తు పెట్టుకోవడం లేదు తల్లి. వారికి ఏ పనిలో అయితే నైపుణ్యం ఉందో ఆ పనిలో వారు ఉన్నత స్థాయికి వెళ్తున్నారు. నీకు ఆ పనిలో నైపుణ్యం లేదు. నువ్వు మరలా మొదటి నుండి ఆ పనిలో నైపుణ్యం సంపాదించి ఎదగాలి అంటే ఎంతో సమయం పడుతుంది కదా. నువ్వు ఇప్పటికే ఎంతో ఆలస్యం చేశావు. నీకంటూ కొన్ని పనులు వచ్చు, వాటిలో నీకు ఎంతో నైపుణ్యం కూడా ఉంది. కానీ ఆ పని మీద నువ్వు దృష్టి పెడితే నువ్వు వారికంటే కూడా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతావు. అలా కాకుండా ఎదుటి వారికి ఆ పనిలో లాభం వచ్చింది అని నువ్వు ఆ పనిని మొదలు పెట్టాలనుకుంటే అది నీ మూర్ఖత్వమే. ఎందుకంటే వారి వారి నైపుణ్యాల వల్ల వారు ఎదుగుతారు. నీ నైపుణ్యం నీకు వచ్చిన పని నీ దగ్గరే ఉండి నువ్వు ఆ పనిని సరిగా నిర్వహించలేకపోతే ఎలా చెప్పు? ఎందుకంటే నువ్వు ఏదైనా పని నేర్చుకునేటప్పుడు ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటావు. ఆ నేర్చుకున్న విద్య నీ మనసులో నిలిచిపోతుంది కనుక నువ్వు అన్ని వైపులా పరుగులు పెట్టవద్దు. నీకు వచ్చినది, నీకు నైపుణ్యం ఉన్నది, నీ మనసుకు నచ్చినది చెయ్యి. చూసిన అన్ని దారుల్లోనూ పరుగులు పెడితే ఎక్కడికి నువ్వు విజయం సాధించలేవు. అందువలన నీకు మానసిక అశాంతి కూడా కలుగుతుంది. అంతకు మించి ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. నీకు వచ్చిన పనిలో, నైపుణ్యం ఉన్న పనిలో ప్రవేశించు. నీ దగ్గర అందుకు సరిపడగా ధనం లేకపోతే చిన్నగా మొదలుపెట్టు. చిన్న చిన్నగా చేయి. ఒక్కొక్క మెట్టు ఎక్కు. ఒక ఉన్నత స్థాయికి ఖచ్చితంగా చేరుతావు. ఇలా కాలం వెళ్ళదీస్తూ ఆలోచనతోనే గడిపేస్తే నిన్ను ఎవరు కూడా గౌరవించరు. లాభమో నష్టమో ఏదో ఒక పని చేస్తూ ఉండు. చివరికి నువ్వు లాభాల బాట ఖచ్చితంగా పడతావు. అంతే తప్ప చూసిన ప్రతి పని నేను చేయగలను అని పరుగులు పెట్టడం, కొన్ని రోజులకు ఆపివేయడం, ఇలా చేస్తూ ఉంటే నువ్వు ఏది చేయగలవు చెప్పు? ఏం సాధించగలవు? జీవితం అంతా వ్యర్థమైపోతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు మనస్సు స్థిమితంగా ఉండాలని, ఆలోచన జ్ఞానం పెరగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నీ పనిపై నువ్వు దృష్టి పెట్టి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని నేను ఎప్పుడూ కూడా నీకు సహాయం చేస్తూనే ఉంటాను. అంధకారం నిండిపోయిన నీ జీవితంలో వెలుగులా నేను కనిపిస్తే కనుక ఇది పూర్తిగా చదువు. నీ మనసు శాంతిస్తుంది. పూర్తిగా విను, నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీ పరిస్థితికి నేను దుఃఖిస్తున్నాను. ఇదిగో తీసుకో, నా పుణ్యమంతా నీకు దారపోస్తున్నాను.
కన్నీరు పెట్టవద్దు తల్లి. అందువలన నీకు మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది, అనారోగ్యం పాలవుతావు. అసలు కన్నీరు రానివ్వద్దు. ఎంతో విలువైన కన్నీరు అంతా వృధా చేయవద్దు. అందువల్ల నువ్వు ఎదుటివారికి లోకువే తప్ప ఉపయోగమేమీ ఉండదు. నీ కన్నీరుకి కారణం నాకు తెలుసు. నువ్వు కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకపోతున్నాను. ఎందుకంటే నువ్వు ఎన్నో బాధలు పడుతూ ఉన్నావు కదా, ఓర్పుగా ఉంటూ వచ్చావు. కన్నీరు కార్చవద్దు అని నేను చెప్తున్నాను, కానీ నీ కష్టాలు చూస్తే నాకే కన్నీరు వస్తుంది. ఇంతగా ఓపిక పట్టినందుకు నీకు అంతా మంచి జరగాలి. నా పుణ్యమంతా నీకు దారపోస్తాను. నీకు కన్నీరికి కారణం నీ భర్త. అతను కొట్టేవాడు, తిట్టేవాడు కదూ. కానీ బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ నిన్ను మానసిక ఆవేదనకు గురి చేస్తూ మానసిక హింస పెడుతున్నాడు. కానీ బాధ్యత నిర్వహించడానికి అయినా ఉచితంగా ఏదీ రాదు కదా. దానికి అవసరమైన ఆదాయం కూడా కావాలి. నువ్వు ఏదైనా పని ప్రారంభించాలంటే దానికి ముందుగా ఎంతో కొంత ధనం అయితే కావాలి. అతను అదేమీ కూడా పట్టించుకోకుండా మిమ్మల్ని గాలికి వదిలేస్తున్నట్లుగా వదిలేస్తున్నాడు. నీకు చేతనైన పని అయితే చేసి నువ్వు సంపాదిస్తున్నావు, కానీ అది నీకు ఏ మూలకి సరిపోవడం లేదు. పిల్లల పెంపకం అంటే సాధారణ విషయం కాదు కదా. నువ్వు తట్టుకోలేనప్పుడు ఇలా కన్నీరు కారుస్తున్నావు. వాటికి కూడా నీ భర్త చేయి అందించకుండా ప్రవర్తిస్తున్నాడు. ఈరోజు అతను బుద్ధి ధనం తెచ్చుకొని నీ చేతికిస్తాడు. నువ్వు ఏమీ కంగారు పడొద్దు. ఇక నుండి ఏ రోజు కూడా ధనానికి లోటు లేకుండా జీవితం సాగుతుంది. నీవు చేసే వృత్తిలో కూడా అధిక ఆదాయం ఖచ్చితంగా లభిస్తుంది. ఇవన్నీ కూడా నీకు రావడానికి నేను ఏర్పాట్లయితే ఖచ్చితంగా చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉంటే అంతే చాలు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అలాగే నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. నీ బిడ్డలు కూడా ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా సాధిస్తారు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిందంతా దుఃఖమే, కానీ ఇకపై నువ్వు అనుభవించేది అన్నీ సుఖ సంతోషాలే. నీ బిడ్డల ద్వారా నీకు ఎంతో ఆనందకరమైన జీవితం అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచే అది మొదలవుతుంది. నువ్వు ధైర్యంగా అయితే ఉండు. నీ బాబా నీకు ఎప్పుడూ తోడుంటాడు కదా. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని బాబాగారి ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పే ప్రతి మాటను మనం చక్కగా అర్థం చేసుకుంటే బాబాగారు చెప్పిన ఈ సందేశం కనుక మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించడమే కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sai pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరు బాబాగారి సందేశాన్ని ఎప్పుడు కూడా చక్కగా వినొచ్చు అనమాట. బాబాగారు చెప్పిన ఈ సందేశాలు మీరు వినడమే కాదు, పాటించాలి కూడా. బాబాగారు చెప్పే ప్రతి విషయంలో ఒక మంచి అర్థం అనేది ఉంటుందన్నమాట. వీడియో అయితే ఇంతేనండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం sai ram.